Pan India star Prabhas upcoming movie Kalki two eight nine eight A D. అన్నీ కుదిరి ఉంటే ఈ పాటికి థియేటర్స్ దగ్గర మోత మోగిస్తూ ఉండాల్సింది. ఏం చేస్తాం, ఎలక్షన్స్ వల్ల మే తొమ్మిది నుంచి జూన్ ఇరవై ఏడుకి వాయిదా పడింది. కానీ Prabhas ఫ్యాన్స్లో మాత్రం జోష్ ఏమాత్రం తగ్గట్లేదు. సోషల్ మీడియాలో కల్కికి సంబంధించి బిజినెస్ వార్తలని చూస్తూ డార్లింగ్ రేంజ్ ఇది అంటూ పోస్టులు పెడుతున్నారు. ఇండియా వైడ్ గా Kalki బిజినెస్ స్టార్ట్ అయింది. పలు డిస్ట్రిబ్యూషన్ సంస్థలు పంపిణీ హక్కుల కోసం పోటీ పడుతున్నాయి. ఎంత భారీ మొత్తమైనా వెచ్చించి Kalki హక్కులని పొందుతున్నారు. ఇప్పుడు కన్నడ వర్షన్ కి సంబంధించిన డీల్ లాక్ అయింది. ప్రముఖ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్ సొంతం చేసుకుంది. ఇందుకు గాను భారీ మొత్తమే చెల్లించినట్లు సమాచారం. ఇక కర్ణాటక మొత్తం సదరు సంస్థ ద్వారానే Kalki రిలీజ్ కానుంది. ఈ విషయాన్ని అధికారికంగా సదరు సంస్థ తెలియజేసింది. అలాగే Prabhas సినీ కెరియర్ లోనే కన్నడ నట అత్యధిక థియేటర్స్ లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. K G F star Yash latest movie Toxic ని కేవీఎన్ ప్రొడక్షనే నిర్మిస్తుంది. దీన్ని బట్టి ఎంత ప్రతిష్టాత్మక సంస్థనో అర్థం చేసుకోవచ్చు. ఇక సూర్య కంగువని కూడా కర్ణాటక వ్యాప్తంగా విడుదల చేస్తోంది. Kalki లో Prabhas సరసన దీపికా పదుకొణె నటిస్తుండగా దిశా పటాని ఒక ప్రత్యేక గీతంలో నటిస్తుంది. యూనివర్సల్ హీరోలైన అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్లు ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. మహానటి ఫేమ్ Nag Ashwin దర్శకత్వంలో వైజయంతి బ్యానర్ పై అశ్విని దత్ ఆరు వందల కోట్ల బడ్జెట్ తో నిర్మించారు. ట్రైలర్ కోసం Prabhas ఫ్యాన్స్ తో పాటు ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు.